ముందుగా రాజేంద్ర రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు.
Thank you sir.
నేను అంటే ఒక్క ప్రధానమైన ధ్యేయం, నా ధ్యేయము ఇది, ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి ధ్యేయం కావాలనేది నా కోరిక. ప్రతి మారుమూల ప్రాంత గ్రామీణ ప్రజలకి నాణ్యమైన క్వాలిఫైడ్ వైద్యం అందించాలి.
ఓకే.
ఇది మొట్టమొదటి నా ధ్యేయం. దీనికోసం గత నేను ఒక రెండు డెకేడ్స్ పైనుంచి మా ఐఎంఏలో ఐఎంఏ ద్వారా పోరాటం చేస్తున్నాం. అయితే ఈ మధ్యకాలంలో మెడికల్ కౌన్సిల్ కొత్తగా అంటే ఎలక్టెడ్ బాడీ వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఎన్ఎంసి గైడ్ లైన్స్ ప్రకారంగా వాళ్ళు చర్యలు చేపట్టారు. అయితే వాళ్ళు చర్యలు చేపట్టడం అనేది వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళకున్న పవర్స్ ఉపయోగించుకొని చేస్తున్నారు. నేను మా ఐఎంఏ నుంచి, స్టేట్ ఐఎంఏ నుంచి, అటు నేషనల్ ఐఎంఏ నుంచి మీ ఏదైతే యాంటీ క్వాకరీ మూమెంట్ అనేది ముందు నుంచి చేస్తున్నామో, ప్రధానంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని మా ఐఎంఏ ద్వారా నేను నేను డిమాండ్ చేసేది ఏంటంటే, ఇది ప్రభుత్వ బాధ్యత. ఏదో ఎన్ఎంసి వాళ్ళు చేయడం అనేది వాళ్ళ బాధ్యత. వాళ్ళు వాళ్ళు యాక్చువల్గా క్వాలిఫైడ్ వైద్యులు తప్పు చేసినా, అన్క్వాలిఫైడ్ వైద్యులు ఎవరైనా ఉన్నా అందరి మీద వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ నేను ప్రధానంగా డిమాండ్ చేసేది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈరోజు ప్రభుత్వము ఒకవైపు అనేక మెడికల్ కాలేజెస్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ వచ్చినప్పుడు ఓన్లీ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ మూడు ఉంటే ఈరోజు ముప్పై మూడు, మళ్ళీ మొన్న కొత్తగా నలభై నాలుగు వచ్చినాయి. మొత్తంగా ఇప్పుడు అరవై మెడికల్ కాలేజీలకు వచ్చేసినాయి. ఇప్పుడు
అంటే ప్రైవేటు ప్రభుత్వం కలిపి జూమ్ అవుట్ చేయి సార్.
ప్రైవేట్ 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 ప్రభుత్వం కలిపి అంటే దాదాపు ఇప్పటికే తొమ్మిది వేల క్వాలిఫైడ్ డాక్టర్స్ ఇప్పుడు బా వస్తున్నారు బయటికి, ప్రతి సంవత్సరం బయటకు వస్తున్నారు.
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం.
ఇంకా కొంతకాలం కొద్ది కొంతకాలం తర్వాత పదివేలు పదివేలు దాటుతుంది.
ఓకే.
ఈ పరిస్థితులలో ఒకవైపు ఇంత పెద్ద మొత్తంలో క్వాలిఫైడ్ డాక్టర్స్ బయటకి వచ్చే సందర్భంలో, మరొక వైపు చూస్తే ప్రజా వైద్యము, public health ఏ విధంగా ఉన్నదనేది ఒకసారి చూస్తే, ఇప్పటికీ ప్రతిరోజు మీడియాలో గ్రామీణ ప్రాంత ప్రజలకి క్వాలిఫైడ్ వైద్యము వాళ్ళకు అందుబాటులో లేకపోవడం వల్ల గర్భిణీ స్త్రీలను, చాలా మంది రోగాల పాలైన పేషెంట్లను వాళ్ళకు వైద్యం లేకపోవడం వల్ల ఏదో మంచాల మీద ఎత్తుకొని పోవడము, లేకపోతే ఏదో కావాళ్ళు కూర్చోబెట్టుకొని పోవడము, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి.
ట్రాన్స్పోర్ట్ కూడా చక్కగా లేదు సార్,
ట్రాన్స్పోర్ట్ సరిగా లేదు, వాళ్ళకి అక్కడ వైద్యం లేదు, ట్రాన్స్పోర్ట్ లేదు.
ట్రాన్స్పోర్ట్ లేదు.
దీన్ని నేను అంటే తెలంగాణ రాష్ట్రం కోసం కూడా పోరాటం చేసినాను. తెలంగాణ డాక్టర్స్ అసోసియేషన్
ఆ ఉద్య ఉద్యమంలో
ద్వారా నేను ఉద్యమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినాను. మరి తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయిపోయింది. మనకు తెలంగాణ వస్తే అన్ని రంగాలలో మనం అభివృద్ధి చేసుకుంటాం, మనం ప్రజలకు మంచి వైద్యము, విద్య అన్ని విషయాలలో మనం మనం చాలా అభివృద్ధి పథంలో ముందుకు పోతామనే ధ్యేయంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకొని పది సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు కనిపిస్తున్నది. గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రజా వై వైద్యం అందుబాటులో లేకపోవడం వల్ల.
సార్, ఇప్పుడు మీరు అన్నట్టు ఎక్కడి గొంగ ఎక్కడ వేసిన గొంగళి అలానే ఉంది అనే దానికి నిదర్శనాలు మీ దగ్గర చాలా ఉన్నాయి. నేను కూడా చూసినాను సార్.
అవును,
తర్వాత మన అధికారులకు తెలుసు, మన మన ఎవరు పొలిటికల్ లీడర్స్, మన పరిపాలకులకు, మన అధికారులకు అందరికీ తెలుసు. కానీ వైద్యం అనగానే చిన్న చూపు ఎందుకు? నా బాధ అది
మీరు అన్నది చాలా కరెక్ట్ క్వశ్చన్.
సార్.
వైద్యం విషయంలో చాలా చిన్న చూపు ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయి. ఇవాళ సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత కానీ, ఈవెన్ ఇవాళ ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా ఏ మాత్రము ప్రాథమిక వైద్యాన్ని ముందు తీసుకుపోయే ఆలోచన కనిపించడం లేదు.
సార్
ఒక చాలా సందర్భాల్లో కార్పొరేట్ వైద్యం అని మాట్లాడుతుంటారు, కార్పొరేట్ వైద్యం మాట్లాడుతుంటారు. మొన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో ఒక health హబ్ ఒక వెయ్యి ఎకరాలలో క్రియేట్ చేయాలనే ఆలోచన చేస్తున్నట్టు కూడా చెప్పారు.
క్రియేట్ చేయాలన్నారు
నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు health హబ్, కార్పొరేట్ వైద్యము, డయాలసిస్ సెంటర్స్ ఏదైతే health health మినిస్టర్ గారు చెప్తున్నారో, ఏ కార్పొరేట్ వైద్యం మీద మీరు ఆలోచన చేస్తున్నారో చేయండి, తప్పులేదు.
సార్.
కానీ దా అంతకు మించి గ్రామీణ ప్రజలకు, మారుమూల ప్రజ ప్రజలకు మా ప్రజలకు క్వాలిఫైడ్ వైద్యం అందించడానికి మీరు వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి. మేము ఐఎంఏ నుంచి డిమాండ్ చేసేది ఏంటంటే, ఒక మండలంలో ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రము, కొన్ని మండలాల్లో రెండు ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ఈరోజు కాగ్ రిపోర్ట్ ప్రకారంగా మనకు ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలు, community health centres, sub centres అన్నీ చాలా తక్కువ ఉన్నాయి. డెబ్బై తొమ్మిది శాతం కమ్యూనిటీ health సెంటర్స్ తక్కువ ఉన్నాయి అనేది రిపోర్ట్ కాదు.
ఉన్నది మన ప్రజలలో కూడా తెలుసు, మనకు కూడా తెలుసు.
ఒక ఇరవై ఐదు శాతము ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు తక్కువ ఉన్నాయి, ఇరవై తొమ్మిది శాతం సబ్ సెంటర్స్ తక్కువ ఉన్నాయి అని కాగ్ రిపోర్టు ఈ రోజు వచ్చిన పేపర్లో వచ్చిన విషయం ఉన్నది. నేనేమంటున్నా అంటే, గ్రామంలో ఒక మేజర్ గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎలా ఉంటుందో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ప్రాథమిక ఆరో ఆరోగ్య కేంద్రాన్ని అనుసంధానం చేసి twenty four into seven సర్వీ సర్వీసెస్, మెడికల్ సర్వీసెస్ అందే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే డాక్టర్స్కు మంచి బేసిక్ శాలరీ, పర్మనెంట్ ఉద్యోగం ఇచ్చి, బేసిక్ శాలరీ శాలరీ ఇచ్చి, ఇంకా రూరల్లో పనిచేసే దానికి అదనంగా వాళ్ళకు అలవెన్సెస్ ఇచ్చి, గ్రామీణ ప్రాంతంలో ఫస్ట్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్ని వసతులతో, అన్ని రకాల ఎక్విప్మెంట్తో, మందులు చాలా, అంటే ఈ ఈ మధ్య కాలంలో పేపర్లో మనం మీడియాలో చూస్తున్నాం, అసలు మందులు అందుబాటులో లేవని.
అవును అవును
సో నేను అనేది ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ అండి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశానంటే, అయ్యా మీరు సాగునీరు త్రాగునీరు విషయంలో లక్షల కోట్లు ఖర్చు పెట్టి గత ప్రభుత్వం చెప్పింది, ఇప్పుడు మీరు కూడా మీరు కూడా అదే చెప్తున్నారు.
లక్ష
ప్రజలకి సాగునీరు త్రాగునీరు అందించడానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టి కొండలు గుట్టలు అవి తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, సంతోషం. కానీ మరి మనిషి బ్రతికుంటే కదా, మనిషి ఆరోగ్యం ఆరోగ్యంగా బ్రతికున్నప్పుడు కదా
ఈ తాగడానికి ఈ తాగే నీరైనా సాగే నీరైనా ఉపయోగించుకునేది.
ఏదా ఉపయోగించుకునేది.
అవును,
ఫస్ట్ వైద్యము, నెంబర్ వన్ వైద్యము. ఒక మనిషి ఆరోగ్యంగా బ్రతికినప్పుడే మిగతా విషయాలన్నింటిలో అవి ఉపయోగపడతాయి సో దయచేసి నేను ఏమంటున్నా అంటే మంచి క్వాలిఫైడ్ వైద్యము, నాణ్య నాణ్యమైన వైద్యాన్ని మా నా మారుమూల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేయండి.
ఉపయోగపడతాయి. అవును సార్.